V cardiac multi speciality hospital, Kothapeta.
Star Srinidhi limited లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువలో.
తెనాలిలో ప్రజా ఫార్మసీ అనే మందుల షాపు మన గౌరవ మంత్రివర్యులు నాదెండ్ల మనోహర్ గారి చేతుల మీదుగా ఓపెన్ అయిందండి. ఇదిగో ప్రతి సామాన్యుడికి అందుబాటు ధరల్లో నాణ్యమైన మందులు ఇచ్చేస్తున్నారండి. మరి ఆర్డర్ ప్రకారం ఎలాంటి మందులైనా తెప్పించేస్తున్నారండి. రాత్రి 11 గంటల 30 నిమిషాల వరకు ఎప్పుడు తెరిచే ఉంచేస్తున్నారండి. ఇదిగో అల్లో గాంధీ చౌక్ లేదు, అక్కడ నెహ్రూ రోడ్లోనండి. ఇదిగో మర్చిపోండి, చాలా తక్కువ రేట్లకే నాణ్యమైన మందులు ఇచ్చేస్తున్నారు. ఉంటానండి మరి. ఆయ్.
కాటూరి ఆర్ట్స్ గ్యాలరీలో 2026 నూతన సంవత్సరం క్యాలెండర్ను ఆవిష్కరించారు. 2025వ సంవత్సరంలో జరిగిన కార్యక్రమాలతో కూడిన క్యాలెండర్ను, ఈ ఆర్ట్ గ్యాలరీలో ఉన్న కళాఖండాలను ఈ నూతన క్యాలెండర్లో పొందుపరిచారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర మాజీ మహిళా కమిషన్ చైర్పర్సన్ నన్నపనేని రాజకుమారి, తెనాలి తహసీల్దార్ గోపాలకృష్ణ, వైస్ ఛాన్సలర్ కృపాచారి, కుమార్ పంప్స్ అధినేత కొత్త సుబ్రహ్మణ్యం, సినీ దర్శకులు దిలీప్ రాజా, ప్రముఖ పారిశ్రామికవేత్త మునగాల శ్యామ్, గణేష్ యూత్ అధ్యక్షులు వీరవల్లి మురళి, అంగలకుదురు ఉప సర్పంచ్ నాగభూషణం, నాజరుపేట లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం ట్రస్ట్ బోర్డు చైర్మన్ చంద్రశేఖర్ రెడ్డి, కళారత్న సత్యనారాయణ, సహజ కవి అయినాల మల్లేశ్వరరావు ఈ కార్యక్రమంలో పాల్గొని నూతన క్యాలెండర్ను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమాన్ని శిల్పులు కాటూరి వెంకటేశ్వరరావు దంపతులు, కుమారులు శ్రీహర్ష, రవిచంద్రలు పర్యవేక్షించారు.
ఈ కార్యక్రమానికి వచ్చిన నిష్ణాతులందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క రంగంలో ప్రావీణ్యం సంపాదించిన వారే. మరి వారు తమ తమ రంగాల్లో లబ్ధ ప్రతిష్ఠులు. ఈ తెనాలికి విశ్వవిఖ్యాతి కాంచడానికి వీరందరూ తమ తమ వంతు కృషి చేస్తున్నారు. వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఈ రోజున ఈ క్యాలెండరు ఆవిష్కరణకి ఇంతమందిని ప్రముఖుల్ని ఆహ్వానించడానికి కారణం ఒక క్యాలెండర్ ఆవిష్కరణే కాకుండా మేము ఇటీవల 20 టన్నుల ఐరన్ స్క్రాప్ ఉపయోగించి దాదాపు 6 నెలలు శ్రమించి ఒక కళాఖండాన్ని, మరి మీ వెనకున్న కళాఖండాన్ని తీర్చిదిద్దాం. ఈ కళాఖండాన్ని చూసి మా కృషిని అభినందిస్తారనే ఉద్దేశంతో మరొక ఆలోచనతో కూడా మరి ఈ తెనాలి ప్రముఖులను ఆహ్వానించడం జరిగింది. ఈ మా రోజున ఈ విగ్రహం ఆవిష్కరణ రోజున నేను సగౌరవంగా ప్రకటించాను. కొన్ని కళాఖండాలు తెనాలి కాటూరి ఆర్ట్ గ్యాలరీలో ఇంతకుముందు ఎవరు చేసి ఉండనటువంటి, చేయటానికి ప్రయత్నం కూడా చేయలేనటువంటి కళాఖండాలు తయారు చేసి ఇక్కడ మరి ప్రతిష్ఠించాలనుకుంటున్నాం. దాంట్లో మొట్టమొదటి భాగంగా ఈ ఛత్రపతి శివాజీ విగ్రహాన్ని మరి తయారు చేసి ఇక్కడ పెట్టడం జరిగింది. మరి కళ్ళకు కాణాచి అయిన తెనాలి ఖ్యాతిని ఈ ఛత్రపతి శివాజీ మహారాజు గారి విగ్రహం ఇప్పుడే ప్రపంచ విఖ్యాతి చెందుతూ తన ప్రభావాన్ని చూపించటం ప్రారంభించింది. ఎక్కడెక్కడి నుంచో అభినందనల వెల్లువ మా కాటూరి ఆర్ట్ గ్యాలరీకి వస్తున్నాయి. నిన్ననే ఒక అవార్డు సంస్థ నిన్న సాయంత్రం ఫోన్ చేసి, విశ్వగురు అవార్డు సంస్థ ఆల్రెడీ మేము 7వ తారీఖు ప్రోగ్రాం పెట్టుకున్నాం, ఎవరెవరికి ఈ అవార్డు ఇవ్వాలని అనౌన్స్ చేయటం ప్రకటించడం అయిపోయింది. కానీ మొన్న మీడియాలో చూసిన తర్వాత ఖచ్చితంగా కాటూరి ఆర్ట్ గ్యాలరీ వారికి ఈ అవార్డు ఇచ్చి తీరాల్సిందేనని కొంతమంది పట్టుబట్టగా, కొంతమంది ప్రకటించేసాం కదా, అనౌన్స్ చేసాం కదా, మళ్ళీ కొత్తగా ఒక పేరు చేర్చడం మరి ఎట్లా అని అంటే, ఆ రోజు ఈ రోజున వాళ్ళు మళ్ళీ అందరూ చర్చించుకొని తుది నిర్ణయం ప్రకటిస్తామని చెప్పడం జరిగింది. వారు నాకు ఇచ్చిన మాట ప్రకారం ఏంటంటే, ఖచ్చితంగా మీరు విశ్వగురు అవార్డుని రేపు ఈ ప్రోగ్రాం తిరుపతిలో తీసుకోబోతున్నారని అని వారు చెప్పడం జరిగింది. ఈ సందర్భంగా మరి ఈ ఛత్రపతి శివాజీ గారి విగ్రహం తన ప్రభావాన్ని చూపిస్తుంది, ఈ తెనాలి ఖ్యాతిని మరొకసారి అంతర్జాతీయ స్థాయిలో నిలబెట్టుద్దని నేను ఆశాభావం వ్యక్తం చేస్తూ,
కాటూరి గ్యాలరీ అన్నారు, నేను కాటూరి గ్యారేజ్ అంట.
Nothing is waste until it decides అని ఇంగ్లీష్లో ఒక ప్రోవెర్బ్ ఉంది. ఇంత గొప్పగా మారింది మన తెనాలి ఖ్యాతి, రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగానే కాదు మరి అంతర్జాతీయంగా కూడా మారింది అంటే కాటూరి వారి గొప్పతనమే. వారిని ప్రత్యేకంగా అభినందించాల్సిన సమయం ఇది. మరి సుమారు 6 నెలల కాలం శ్రమించి మరి ఛత్రపతి శివాజీ గారి విగ్రహం తయారు చేశారు అంటే చాలా గొప్ప విషయం. చిన్నప్పుడు నేను ఎప్పుడు అనుకుంటుండేవాడిని, ఎట్లాగంటే ఒక గ్యారేజ్లో ఒక నట్లు బోల్ట్లు మాట్లాడుకుంటున్నాయంట ఎప్పుడు, ఏమని మన పని అయిపోయింది, వేస్ట్ మనం, ఇక ఏంటి పరిస్థితి అంటే ఒక కళాకారుడు వచ్చి, కాదు మీరు ఇంకా కళగా మారలేదు, మీరు వేస్ట్ అని అనుకోకండి, కళగా మారలేదు అని చెప్పి వాటిని సుత్తి దెబ్బలతో అట్లాగే వాటిని ఒక చోటకు చేర్చి అందంగా మార్చారట. కళ అనేది ఒక వ్యక్తి చూసే ఆలోచన దృక్పథాన్ని బట్టి ఉంటుంది, ఏది వేస్ట్ కాదు. అది నిరూపించారు ఈరోజు మన కాటూరి వారు. వారికి ప్రత్యేకంగా హృదయపూర్వకంగా అభినందన తెలియజేస్తున్నా. వారంటే నాకు ప్రత్యేకమైన అభిమానం కూడా. కారణం ఏంటంటే నా కార్యాలయంలో కూడా ఉన్న 4 సింహాల బొమ్మ వారు డొనేషన్ ఇచ్చిందే, ఆ ప్రేమ కూడా ఉంది నాకు. ఎనీహౌ, ఇంత గొప్పగా ఇక్కడ చూసిన ప్రతీది కళ్ళకు కట్టినట్టు కనిపిస్తుంది. ప్రతి విగ్రహం కూడా చాలా అందంగా ఉంది. ఒక వస్తువు తయారు చేయడం ఈజీనే, ఎవరైనా ఈజీగా తయారు చేయగలరు. కానీ దాన్ని అందంగా తయారు చేయడం మాత్రం అత్యున్నత కళ. కళ రొటీన్ అందరికీ తెలుసు, అత్యున్నత కళ మరి వారి సొంతమైంది. వారికి సహకరించిన కుటుంబ సభ్యులకి మరి అట్లాగే ఇక్కడున్న ప్రముఖులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నా. మరి.
తెనాలి కళలకు కాణాచి అంటారు, కానీ ఈ కళ ఇంత బాగా ఆ కలర్స్ కానీ శిల్పకళ, ఆ శిల్పకళ కూడా చాలా కష్టతరమైనటువంటిది. ఆ కూర్పు కానీ, ఆ కలర్స్ కానీ, ఆ డిజైన్ కానీ మొత్తం మీద చూసినప్పుడు ఒక సింహాసనం మీద కూర్చున్నటువంటి ఆ యోధుడు ఛత్రపతి శివాజీ గారు ఇవాళ మన కళ్ళ ముందు సాక్షాత్కరించినట్టుగా, మనం కళ్ళ ముందు ఆయన కదిలి వచ్చినట్టుగా చూస్తున్నాం. ఈ విగ్రహాన్ని కనుక చూసినట్టయితే కనుక నాకు అనిపిస్తుంది, చంద్రబాబు నాయుడు గారు కనుక చూస్తే ఖచ్చితంగా రాజధానిలో దీని స్థలం కేటాయించి మీ పేరు సార్థకత, మీ కుటుంబం పడ్డ కష్టం, మీరు పడ్డ కష్టం, మీ అందరి యొక్క సహకారంతో తప్పనిసరిగా ఇటువంటి కళాఖండాన్ని రాజధానిలో ఏర్పాటు చేయాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను.
ఒక తరం నుంచి మరొక తరానికి చరిత్ర చెప్పేటటువంటిది. ప్రపంచ చరిత్రను ఏ విధంగా అయితే చదువుకుంటున్నామో, ఒక శిల్పాన్ని చూచినప్పుడు ఆ శిల్పం ఈనాటికి కనిపిస్తుంది, కానీ గత కాలంలో ఉండేటటువంటి చరిత్ర మొత్తం భవిష్యత్ తరానికి భద్రం చేసేటటువంటిది శిల్పం. అటువంటి శిల్పాన్ని కాటూరి వారు ఆర్ట్ గ్యాలరీలో చేసి ఇది ప్రపంచానికి తెలియజేస్తున్నారు. అంత మాత్రమే కాకుండా ఇక్కడ ఉండేటువంటి అంబేద్కర్ విగ్రహాలు ప్రపంచంలో అత్యధికమైనటువంటి విగ్రహాలు ఉన్నవి బుద్ధుడి విగ్రహాలు. బుద్ధుడి తర్వాత ఉండేటటువంటి విగ్రహాలన్నీ అంబేద్కర్ విగ్రహాలే. అటువంటి అంబేద్కర్ విగ్రహాలను రకరకాలుగా తీర్చిదిద్ది రూపురేఖలు ఇలాగే ఉంటాడు అంబేద్కర్ అనేటటువంటి విధంగా చాలా అందంగా అద్భుతంగా తీర్చిదిద్దినందుకు కాటూరి శిల్పశాలను, ముఖ్యంగాను కాటూరి వెంకటేశ్వరరావు గారి వారి తనయులు హర్ష వారిని ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. రాబోయేటటువంటి సంవత్సరానికి నూతన వత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ మీకు అందరికీ నమస్కరించి ముగిస్తున్నాను.
నేను సినిమా వాడిని కాబట్టి బొమ్మ అని ఒక కథ రాసుకున్నా. ఆ బొమ్మతోనే నేను సినిమా కూడా తీయబోతున్నా. ఏంటంటే కాటూరి గారి క్యారెక్టర్ ఉందా, క్యారెక్టర్ పేరు వీటూరి. ఆ ఒక బొమ్మ లేచి వచ్చి ప్రాణం పోసుకుని వచ్చి కాటూరి గారిని లేపి, నీకే నువ్వు ఇంట్లో పడుకున్నావు, నిద్ర శుభ్రంగా పోతున్నావు, వాన వచ్చినా వరద వచ్చినా ఎండ వచ్చినా సుఖంగా ఉంటున్నావు, నేను మాత్రం ఎండలో ఉండాలా, ఎందుకు నన్ను ఇట్టు పెట్టావని అట్లా టాస్క్ మొదలవుతుంది, కామెడీ టాస్క్. ఆ విధంగా కథను నేను రూపొందించా. చివరికి కాటూరి గారు ఏ విధంగా చేస్తాడన్నది సినిమాలో చూస్తాం. ఇది అక్టోబర్లో స్టార్ట్ అవుద్ది, ఇప్పుడున్న 2 సినిమాలు అయిపోయినాక. కాబట్టి కాటూరి గారు అనే ఆయన ఒక వ్యక్తి కాదు, తెనాలికున్న సంపద. ఈ సంపదను మనం దక్కించుకోవాలి, ఈ సంపదను మనం కాపాడుకోవాలి, ఈ సంపదను మనం ప్రపంచవ్యాప్తంగా తీసుకెళ్లాలంటే ప్రభుత్వం, పాలకులు అందరూ కూడా సహకరించాలి. దీన్ని ఈ స్థాయి కాదు, ఇంకా ఎక్కువ స్థలం ప్రభుత్వం ఇచ్చి దీన్ని దేశ అంతర్జాతీయ స్థాయి దాకా పాకించాలి. దానికి ప్రజాప్రతినిధులు, అధికారులు తోడ్పడాలని కోరుకుంటున్నాను.
ఎందుకంటే ఒక చిన్న కళాకారుడిగా తెనాలిలో పరిచయమై ఇవాళ ప్రపంచం మొత్తం కూడా ఆశ్చర్యపోయే విధంగా, తెనాలి ప్రాంత ప్రజలందరూ కూడా గర్వపడే విధంగా ఇవాళ మన వెనక మహనీయులు, పోరాట యోధుడు ఛత్రపతి శివాజీ గారి విగ్రహం దాదాపు 30 లక్షలు ఖర్చు పెట్టి కళాకారుడి యొక్క శక్తిని, ఈ తెనాలి యొక్క గొప్పతనాన్ని ప్రపంచానికి తెలిసే విధంగా వారు కానివ్వండి, వాళ్ళ పిల్లలు కానివ్వండి, ప్రతిరోజు కూడా ఒక కొత్త ఆలోచనతో ఈ యొక్క ఆర్ట్ గ్యాలరీకి వస్తే కళ్ళు తిరిగిపోయే విధంగా, ఇది ఒక కళాకారుడికి ఇది సాధ్యమా, ఎన్ని కోట్లు ఖర్చు పెట్టి ఇలా చేయగలరు? ఎందుకంటే ఏదైతే చరిత్రలో ఒక గొప్ప మహనీయులుగా మన దేశం కోసం పోరాడిన వారు, భారతదేశం మన స్వతంత్రం కోసం పోరాడిన వారు, వారందరూ కూడా ఈ మానవాళి ఉన్నంత కాలం చరిత్రలో వాళ్ళు ఎప్పుడు కూడా గొప్ప మహనీయులుగా నిలవాలి అనే దాంట్లో అంబేద్కర్ గారు నిజంగా ఆయనే ఇక్కడికి వచ్చి నిలబడ్డారా, ఆయనే కూర్చున్నారనే విధంగా ఎన్టీఆర్ గారు ఆయన్ని అచ్చు ఎన్టీఆర్ గారు ఇక్కడ ఉన్నారా అనే విధంగా ఎంత గొప్ప గొప్ప మనసు అంటే అవతల వ్యక్తులు ఆర్థికంగా వాళ్ళ యొక్క పరిస్థితులను బట్టి చాలామంది చేస్తారు వ్యాపారం కానివ్వండి ఏదైనా, కానీ వాళ్ళ యొక్క పరిస్థితులను బట్టి మేము ఎన్నో విగ్రహాలు పల్నాడికి కానివ్వండి, ఎన్టీఆర్ విగ్రహాలు కొన్ని ఎన్నో విగ్రహాలు ఇచ్చాం. వెంకటేశ్వర గారు వాళ్ళు ఎన్టీఆర్ అభిమానులు, వాళ్ళు డబ్బులు పెట్టుకోలేరు, మీరు తప్పదు అంటే మురళి గారు మీ మాట మేము కాదనేది లేదు, ఎంత ఉంటే అంత ఇచ్చేయాలమనండి అని చెప్పేటటువంటి ఒక గొప్ప మనసు ఆయనకు ఉండబట్టే ఈరోజు తెనాలిలో ఈ ఆటో నగర్లో ఒక గొప్ప చరిత్రని ఇవాళ కాటూరు వెంకటేశ్వరరావు గారు నెలకొల్పారు. ఎందుకంటే
2026 నూతన సంవత్సర క్యాలెండర్కి ఈరోజు కాటూరి వెంకటేశ్వరరావు గారి శిల్పశాలకి రావడం జరిగింది. తెనాలిని ప్రపంచవ్యాప్తంగా చూపించే కార్యక్రమంలో వెంకటేశ్వరరావు గారు ఎన్నో రకాలు శిల్పాలను తయారు చేశారు. సో ఇందాక మురళి గారు చెప్పినట్టుగా ఇది తెనాలి ప్రజలందరికీ తెలుసుకోవాలి ఇక్కడ ఏం జరుగుతుందో. సో స్కూల్ పిల్లలతో పాటు ఇతర ప్రజలను కూడా పిలిచి ఈ కళావేదికను చూపించి ఈ గర్వమైన ఈ శిల్పకళా వేదికను అందరినీ తెలియజేసినందుగా నేను కోరుతున్నాను.
అటువంటి గొప్ప వ్యక్తి. ఆ బ్రహ్మ మనిషిని ఎలా సృష్టిస్తాడో వీడు కూడా అటువంటి వ్యక్తి. కాకపోతే అతను ప్రాణం పోస్తాడు, మనవాడు అంత దూరం ఇంకా రాలేదు. అటువంటి మహా వ్యక్తి నా స్నేహితుడు అవటం నాకు చాలా గర్వకారణంగా ఉంది. ఈ కార్యక్రమానికి మా అందరినీ పిలిచి ఈ క్యాలెండర్ ఆవిష్కరణ చేసినందుకు ముఖ్యంగా నా మిత్రుడు కాటూరి వెంకటేశ్వరరావుకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.